గొర్రెలు ఒక గొర్రె పోతే అన్ని గొర్రెలు పోతాయని
ఇప్పుడు వాళ్ళు అదే ఉపాయం చేస్తున్నారు.
ఇవన్నీ కథలు బంద్ చేయండి. వచ్చిందారు కదా బయటికి గుంజి
మీకు అధికారికంగా పైసలు కట్టాలని ఉందా?
ఏం చేశారు సార్? ఎవరైనా అదే
సార్ సార్ ఇక్కడ చూడండి. ఓ సార్, ఓ సార్, ఓ సార్, మాకు ఎంపీ సాబ్ ఫోన్ చేసి ఎంపీ సాబ్ తో మాట్లాడాము మేము. ఎంపీ సార్ చెప్పింది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడితే మాకు కట్టాలని రూల్ ఉందా? సంచికి పది రూపాయలు ఇవ్వమన్నారు. సంచికి మళ్ళా క్వింటాల్కి వంద రూపాయలు తీసుకుంటున్నారు.
అనేది ఒకటి ఉంది, దాన్ని కోఆర్డినేషన్ చేసుకొని
మీకు క్వింటాల్కు వంద రూపాయలు ఇచ్చేది ఎక్కువ నీకు. అవి తిన్నికని అరవై వేలు డెబ్బై వేలు అవుతున్నాయి. అవి తినకనే మీరు తింటున్నారు. ఇది పర్ఫెక్ట్ గా మీరు తిన్నికనే
ఏం లేదు, ఒక్క రూపాయి
మీరు ఎందుకు ఇస్తలేరు? మాకు మాట్లాడుతుంది సార్, మీరు మాట్లాడేది వినాలి.
చెప్పు సార్, మీరు కూడా చెప్పండి.
ఇప్పుడు ఎఫ్పిఓ అనేది ఒక కోఆర్డినేషన్ తోని మన డిపార్ట్మెంట్ తోని కోఆర్డినేట్ తోటి చేసుకొని ఒక ఎఫ్పిఓ అనేది ఉంది. దాంట్లో మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇప్పుడు సీడ్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి చేయడం అనేది జరుగుతుంది. ఆ మెంబర్షిప్ కొరకే మిమ్మల్ని ఒక వెయ్యి రూపాయలు దాని వాటాదారిది ఒక వంద రూపాయలు అనేది దానికి చేస్తున్నాము.
మీ
దాని గురించి మిమ్మల్ని కట్టమని మేము మా సొంత అవసరాలకు కాదు.
మేము వెనక సీరు కట్టుకోమా?
మీకైతే
ఏమైనా బెనిఫిట్స్ ఉంటే మేము వెనక సీరు కట్టుకుంటాం కదా.
ఏమనంటే సభ్యత్వం చేసుకుంటాం కదా.
మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం మన్సూర్పల్లి తండాలో వేరుశనగ విత్తనాల పంపిణీ విషయంలో రైతులు వ్యవసాయ అధికారితో కాసేపు వాగ్వాదానికి దిగారు. గత రెండు రోజుల క్రితమే పరిగి నియోజకవర్గ శాసనసభ్యులు టి రామ్మోహన్ రెడ్డి ఉచితంగా వేరుశనగ విత్తనాలు పంపిణీ విషయంలో క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం ఉచితంగా ప్రవేశపెట్టిన వేరుశనగ విత్తనాలకై హమాలీ కూలీ రుసుముపై కాసేపు వాగ్వాదం నెలకొంది. మొత్తానికి ఈ సంఘటనతో గండేడ్ మండల కేంద్రంలోని ప్రతి గ్రామంలో ఉచితంగా వేరుశనగ విత్తనాలను పంపిణీ చేయాలని, లేదంటే రాస్తారోకోలు ఉద్యమాలకు దారితీస్తుందని రైతులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
హమాలి ఇయ్యాలి, మేము కూడా ఇయ్యాలి, చెప్తాం. హమాలి చేయాలి.
రూపాయలు డీడీ కడితేనే వచ్చిందంటే ఇది
అన్యాయం చేయకూడదు సార్, రైతుల్ని మాత్రం అన్యాయం చేయకూడదు.
ఒక్కరు మాట్లాడరు.
అన్యాయం చేయకూడదు. వచ్చిన కాడికి మంచికి ఒక సంచి రాని, మంచికి ఒక సంచి రాని.
ఇప్పుడు నేనేమంటున్నా, మీరు వచ్చిన స్టాక్ అంతా ఈడనే ఉంది, మీ కళ్ళ ముందరనే ఉంది, ఇది బయటికి పోవడానికి లేదు.
సార్ ఎంతసేపు మాట్లాడటం మీరు మామూలుగా మరి మార్కెట్లో చేసినాక ఇలువ చేస్తారు సార్, గాయకేంది వాల్యూ లేకుండా మీరు.
నేనేమంటున్నానే, మీకు అందరికి ఇవ్వడానికి కదా తెచ్చినాం ఇప్పుడు ఈడ.
ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ ఆల్రెడీ చెప్పిండు కదా, ఫ్రీ ఉచి- ఉచితంగా ఇవ్వమని చెప్పిండు కదా. ఇప్పుడు ఈడ ఏం జరిగింది రాజు? ఇప్పుడు ఏం జరిగింది?
వంద శాతం ఫ్రీ అని చెప్పండి సార్ సబ్సిడీ వేరుశనగ.
ఉమ్.
మాట్లాడు.
ఆ, అయితే వంద రూపాయలకు ఆ, వాళ్ళ అమౌంట్ తీసుకొని మాకు వరి ఇస్తాను, ఇదేంటి వేరుశనగ ఇస్తానని చెప్పారు.
ఉమ్.
అయితే ఏమైనా తర్వాత కొంత వచ్చి సభ్యత్వం తీసుకున్నట మహిళా సంఘాల్లో.
చెప్పండి మేడం.
అందరికీ నమస్కారము. నా పేరు రజిత, నేను I K P Telco apm assistant project manager.
వెనక డిస్టర్బెన్స్ వస్తుంది, జర silent ఉండమని చెప్పు.
మన దగ్గర ఒకటి ఎఫ్పిసి అని ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అని ఒకటి ఉంది. అది రిజిస్ట్రేషన్ చేసి మనము చేసి ఉన్నాము. అందులో ఎఫ్పిసిలో అనేది మూడు వేల మంది షేర్ హోల్డర్స్ అనేది ఉండాలి. అంటే ఒక షేర్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, అంటే వెయ్యి రూపాయలు రెండు షేర్లు. అట్లా సభ్యత్వము ఉన్న వాళ్ళకి మాత్రమే మనం ఏం చేస్తామంటే ఈ ఎఫ్పిసికి వచ్చినటువంటి సీడ్స్ కానీ, తర్వాత యూరియా కానీ, డిఏపి కానీ, రేపొద్దున ఏవైనా రావచ్చు ఎఫ్పిసికి. అవి వచ్చినవన్నీ కూడా కొన్ని సబ్సిడీలో వస్తాయి, కొన్ని ఫ్రీగా వస్తాయి, కొన్ని డబ్బులు కట్టి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆల్రెడీ మా దగ్గర మూడు వేల మంది షేర్ హోల్డర్స్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ షేర్ హోల్డర్స్ లేకపోతే ఒకవేళ ఇప్పుడు కట్టి తీసుకోండి. రెండు షేర్లు కట్టకపోతే ఒక షేర్ అన్న కనీసము ఐదు వందల రూపాయలు షేరు, వంద రూపాయలు సభ్యత రుసుము, మెంబర్షిప్ ఫీజు ఆరు వందలు కట్టేసి మీరు తీసుకొని పోండి. మూడు సంచులు బ్యాగ్లు ఇస్తామని చెప్తున్నాం. మాకొద్దు, మాకు అవసరం లేదు సభ్యత్వము, నేను వాపస్ తీసుకుంటా అంటే వాపస్ ఇచ్చే ఇయ్యడానికి కూడా నేను సంతకం పెట్టి నేను సంతకం పెట్టి ఇస్తాను పేపర్ మీద.
రైట్.
మీకు ఆ డౌట్ ఉంటే ఇంతవరకు మేము మస్తు కట్టినాం ఎవరు ఇయ్యలేదని అంటున్నారు కదా, నేను జిమ్మదారి మీకు, నేను ఇస్తాను, నేను మీకు అమౌంట్ వాపస్ ఇచ్చేది. ఎందుకంటే ఆ డ్రాయింగ్ ఆఫీసర్ నేనే కాబట్టి ఎఫ్పిసిలో డబ్బులు వేసి నేను ఇప్పించే బాధ్యత నాది, నేను ఇస్తాను. నేను మీకు, మీరు నమ్మకం ఉంటే తీసుకోండి.